నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. నిన్న అనుకుంటా ఒక న్యూస్ బయటకు వచ్చింది. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ పాపం అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకుంటే అతన్ని కర్నూలు జిల్లాలోకి తీసుకుపోయి చంపారు, చంపిపించింది భార్య. ఈ ఆడోళ్ళు ఏం చేస్తారు మరి, ఏడిక ఏడిపోతారో లాస్ట్కి అర్థమవుతలేదు. మొన్ననే ఇంకా నెల కూడా కాలే కావచ్చు, ఒక భార్య భర్తను హనీమూన్ అని తీసుకుపోయి నార్త్లా ఆయన అక్కడ చంపిపించింది. ఇక్కడ మన తెలంగాణలో నిన్న బయటపడ్డది అది. పాపం న్యూస్ ఛానల్లో వాళ్ళ అమ్మ వాళ్ళ బంధువులు ఆ అర్థనాదాలు వింటే అయ్యో పాపం అనేటట్టు. మీరు ఎవరినైనా ప్రేమిస్తే అని పట్టుకొని సపడేక వీకాక పాపం ఈడేం పాపం చేసిండు మొగోడు. హల్దీ అని అదని ఇదని ఉన్న పైసలన్నీ గంగలు కలిపి కుటుంబ సభ్యులు అంగరంగ వైభవంగా పెళ్ళి చేస్తే అటు కన్నోళ్లకు ఇటు అత్తగారికి పేరు ఖరాబు, అటు పెంచిన తల్లిదండ్రుల పేరు ఖరాబు. ఏం రోగాలు మీరు మీకు? అరే ఇప్పుడు ఎవడన్నా మీ మనుషులు ఉంటే డైరెక్ట్ ఆనకే చెప్తే లగ్గమైనాకనన్నా వాడని ఇడిచిపెడితే మీరే మీ బతుకు మీరు బతకచ్చు కదా. మీరు వంతోడో సుఖపడడానికి ఈయన పానం తీసుడు ఎందుకు? అది క్రైమ్ అని తెలుస్తలేదా? ఒకవేళ అది రేపు పొద్దుగాల బయటపడ్డ తర్వాత నువ్వు జైలుకోతావు, నీకు సపోర్ట్ చేసినోడు జైలుకోతాడు, మీ జీవితం మొత్తం బర్బాద్ అయిపోతుంది. కొంచెమన్నా మెదడు పనిచేయదా మీకు? సరే మీరు పెళ్ళికి ముందు వంతోడన్నా తిరిగిర్రు ప్రేమించుకున్నారంటే అది పెళ్ళిలా చెప్తే సరే అవతల వాళ్ళు అంటే ఇట్టరో ఇనరో వదిలేద్దాం. వీళ్ళైతే పెళ్లి కొడుకోళ్ళకైతే చెప్తే వాళ్ళన్నా మీ అమ్మ నాన్న వినకపోయినా వీళ్ళన్నా అర్థం చేసుకుంటారు కదా. పెళ్ళైనోడన్నా వింటాడు కదా పాపం, వాడేం పాపం చేసిండు? అమాయకులను పెళ్లి చేసుకుంటారు, ఆయనతో చంపి పారేస్తారు. ఇదేం కొత్తగా ట్రెండ్ స్టార్ట్ అయింది దేశంలో, మరీ ఘోరం అయిపోయింది. నెలకో స్టోరీ కూడా అవుతుంది. మొన్న అదోతో మీరట్లా మొగన్ని ముక్కలు చేసి డ్రమ్ముల సిమెంట్తో సహా డ్రమ్ముల కలిపెట్టింది. ఇప్పుడు డ్రమ్ము కొనాలంటే భయపడుతున్నారు. ఇంకొక క్యాండిడేట్ ఏమో పాపం సిక్స్ మంచి హైటు, సిక్స్ ప్యాక్ క్యాండిడేటు, మంచి పర్సనాలిటీ, జిమ్ము పోతాడు. వాడిని అస్సాం అవతల మే అటు తీసుకుపోయింది, అస్సాం సైడే తీసుకుపోయి ఆయన అక్కడ హనీమూన్ అని చెప్పి ఆయన తడ చంపేసింది. ఇంకొక క్యాండిడేటు ఆ మధ్యలో ఏదో స్టోరీ వచ్చింది, భర్తను హనీమూన్ తీసుకుపోయి అటు సిమ్లా మనాలి సైడ్ కొండలల్లో మీదికెళ్ళి నూకి పారేసింది. నిజంగా మీకు ఇష్టం లేకపోతే డైరెక్ట్ ఆయన ముఖం మీద చెప్పుర్రి. మగోనికి బాగా అది ఉంటుంది, మగోడు మానసికంగా అసలు తట్టుకోడు. మీరు ఆడోళ్ళు కాంప్రమైజ్ అవుతారు, భగవంతోటి తిరిగినా నాలుగు రోజులైనాక మర్చిపోయి ఇంకొంతోటి తిరుగుతారు. కానీ మగోడు అది అది భరించలేడు. మగోడు ఒక్కసారి అద్దంటే కలాసి అటు ముఖం కూడా చూడడు, వదిలేసి ఆయన బతకాడు బతుకుతాడు.
ఉట్టిగా వాళ్ళ జీవితాలు ఎందుకు ఖరాబ్ చేస్తుర్రు? వాళ్ళని ఎందుకు చంపుతుర్రు? ఏం రోగాలు మీకు? మా మీ అమ్మ నాన్న మిమ్మల్ని కష్టపడి సాది ఓ ఇంట్లో ఓ అయ్య చేతిలో పెడితే లక్షల లక్షల అప్పు ఉన్నా లేకున్నా స్తోమతకు మించి అప్పు చేసి మీకు లగ్గ రంగరంగ వైభవంగా పెళ్లి చేసి అత్తగారింటికి పంపిస్తే ఆడికైనాక టీవీ సీరియల్ చూసి క్రిమినల్ మైండ్లు, క్రిమినల్ ఆలోచన. పాణ్యంలో తీసుకొని చంపిరంట అక్కడ కర్నూలు జిల్లాలో పాపం. ఇప్పుడు వాళ్ళ అమ్మ టీవీ న్యూస్ ఛానల్లో ఏడుతుంది కూడా కూడా, నా బిడ్డని చంపారు. మీరు వాళ్ళని చంపిన తర్వాత నెక్స్ట్ ఏమవుతుంది అనేది మీరు ఆలోచించలేరు. క్రైమ్ జరిగినాక నెలకు దొరుకుతారో, ఆరు నెలలకు దొరుకుతారో, సంవత్సరంకి దొరుకుతారో, ఐదు పది సంవత్సరాలకైనా దొరు దొరుకుడు మాత్రం పక్క. తప్పించుకునే ముచ్చటనే లేదు. ఆ రోజులు పోయినాయి. మీరు ఉట్టిగా నేను క్రైమ్ చేసి తప్పించుకుంటా ఏదో స్టోరీ అల్లుతా అంటే అది ఆ రోజు జమానా చలకే, అవి ఏం నడవాయి. ఖచ్చితంగా దొరకబడతారు, లోపల తీసుకొని పారేస్తారు, జీవితాలు మొత్తం నాశనం అయిపోతాయి. పెళ్ళి కాకముందు ఏదైనా ఉంటే ఉన్నది కావచ్చు, పెళ్ళి అయినాకనన్నా మారి ఇది ఈడే అభిషేక్ బచ్చను, అమితాబ్ బచ్చను, ప్రభాస్ అనుకొని బతుకుర్రి. మీరు మేము బతుకుతలేమేంది? మీరు కూడా అట్లే బతుకుర్రి. ఎందుకు ఉట్టిగా పానాలు తిత్తుర్రు మనుషులే? ఆ స్టోరీ వింటేనే ఆమె చూసేటోళ్ళకి మాకే జల్లు అంటుంది, ఎవరన్నా నమ్మాలి ఎవరన్నా నమ్మద్దని. అవకాశం ఉంటే ఆడోళ్ళు మోపారు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.